సలీం.
ఆ, లడ్డు గురించి ఏమంటారు? ప్రజెంట్ సుప్రీంకోర్టు కానీ ఎలాంటి ఆధారాలు లేకుండా,
సుప్రీంకోర్టు డిసిషన్ ఇచ్చింది కదా, మీ దగ్గర ఏమైనా ఆధారం ఉంటే చూపెట్టండి. ఆధారం లేనప్పుడు ఒక ప్రసాదం మీద అట్లా చేయడం పెద్ద తప్పు, అట్లా చేయొద్దు చంద్రబాబు నాయుడు పెద్ద వార్నింగ్ ఇచ్చింది. ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయిన విషయం కాదు అక్కడ, ఏ ముఖ్యమంత్రి అయినా ఒక ట్రస్ట్కు ముఖ్యమంత్రి సంబంధం లేని విషయం అది. ట్రస్ట్ అంటే ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు, పూజారులు ఉంటారు, ఈవో ఉంటారు, వాళ్ళు చూసుకునే పది అది. రాజకీయం చేయొద్దు. ఏ ఏ ఒక టెంపుల్ అనే కాదు, టెంపుల్ కానీ దర్గా కానీ ఏది కానీ ఎవరైనా కానీ మీ పాలన ఏంది మీరు చూసుకోవాలి. మీ ప్రజలకు హామీ ఇచ్చింది కదా, ఆ హామీ చేయండి, బాగుంటుంది. కానీ హామీలు నెరవేర్చలేక ఏదో డైవర్ట్ చేద్దాం పబ్లిక్ని, జగన్ని కొట్టిద్దాం, జగన్ని తిట్టిద్దాం. ఆ హోమ్ మినిస్టరు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, బహిష్కరించండి జగన్. కానీ
అలాంటి ఎలాంటి ఆధారాలు లేకుండా ఇలా రాజకీయం చేయడం
అది జగన్ బహిష్కరణ బహిష్క బహిష్కరణ దేశ బహిష్కరణ చేయాలంటే పెద్ద నేరస్తులకే చేయలేరు. ఏం ఆధారం ఉందని బహిష్కరణ చేద్దామని సుప్రీంకోర్టు చెప్పింది కదా, మీ దగ్గర ఆధారం ఉంటే మా దగ్గర తెచ్చేసి పెట్టండి అని. మా దగ్గర ఆధారాలు లేవు. ఆధారాలు లేనప్పుడు మీరు ఎట్లా అన్నారు? ఒక ఇంటర్నేషనల్ టెంపుల్ అది, అది ఒక లోకల్ టెంపుల్ కూడా కాదు అది.
అంటే ఇప్పుడు ప్రతిపక్షం ఏమ ఏమంటుందంటే <clears throat> ఈ తిరుపతి లడ్డు అడ్డు పెట్టుకొని వైజాగ్ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నా అని చెప్పి అంటున్నారు.
అంతే. స్టీల్ స్టీల్ ప్లాంటు కొన్ని ప్రాణాలు పోయినాయి. స్టీల్ ప్లాంట్ వస్తానికి విశాఖపట్నం అంతమంది ప్రాణాలు ఇచ్చి స్టీల్ ప్లాంట్ కాపాడి కాపాడినారు. కాపాడిన సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేయాలి? లాభమా నష్టమా చూడాలి. మీకు నష్టం ఉన్నదనుకోండి ఒక ట్రస్ట్కి ఇవ్వండి, ఇక్కడ లోకల్ అదే వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి మేనేజ్మెంట్ ఇవ్వండి. ఈ సంవత్సరం లాభం లేకపోతే నెక్స్ట్ ఇయర్ మీకు అమ్మేస్తాం, లాభాలు లాభాలు చూపెట్టండి, కష్టపడండి అని వాళ్ళకి చెప్పాలి. వచ్చి అనగానే అమ్మేస్తాం అమ్మేస్తాం అంటే ఎంతోమంది అక్కడ కార్మికులు పనిచేస్తున్నారు, వాళ్ళకు
అంటే గతంలో ప- పవన్ క- అంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు అన్నారు, అంటే అధికారంలో లేనప్పుడు నేను స్టీల్ ప్లాంట్ ఖచ్చితంగా ఆప్ ఆపుతానని అన్నారు.
ఖచ్చితంగా ఆపుతా అన్నాడు ఆయన.
మరి ఇప్పుడు
నా ప్రాణం ఇచ్చానని స్టీల్ ప్లాంట్ ఆపుతా అన్నాడు. ఇవాళ ఒక మాట అంటలేరు, ఎవరు ఒక మాట అంటలేరు.
అంటే మొన్న పవన్ కళ్యాణ్ అన్నారు ఏమన్నా అంటే, నా నేను ఒక్కనే కాదు మీ అందరూ కూడా రావాలి నాతో ఆపనీకే.
పవన్ కళ్యాణ్ అప్పుడు అనలే ఈ మాట, నేను ఒక్కనే నా ప్రాణం అడ్డం ఇచ్చానా స్టీల్ ప్లాంట్ నేను కాపాడుతా అన్నాడు.
హ్మ్.
అంటే అధికారం రాకముందు మాట, అధికారం వచ్చినాక మాట.
అదే అధికారం రాకముందు ఒక మాట, అధికారం రాగానే ఆయన ఎక్కడో ఉంటాడు. ఇవాళ ఏంది నేను దీక్ష చేసిన అది చేసిన అన్నాడు, నేను నడుకు నడుచుకుంటా పోతున్నాను, దారిలో సొమ్మసిల్లి పాలిపోయాడు. తెల్ల అప్పుడే ఏమన్నారు అక్కడ చుట్టుపక్కల ఏమన్నారు, భగవంతుడు శిక్షించిండు. సొమ్మసిల్లి పడడం ఎవరు ఇంతవరకు ఎవరు కాలే. నువ్వు వయసు పిల్లగానివి, యాభై సంవత్సరాలు లేవు, డెబ్బై సంవత్సరాలు ముసలి వాళ్ళు కూడా నడుచుకుంటూ వెళ్ళిపోయారు అక్కడి నుంచి. యాభై మధ్య దారి మధ్యలో సొమ్మసిల్లిపోయినా అంటే పబ్లిక్ ఏమంటారు, నీకు దేవుడు శిక్షించిండు, చంద్రబాబు నాయుడు శిక్షిస్తాడు. తప్పు ఎవరు చేస్తే వాళ్ళకి దేవుడు ఉన్నాడు బాగా శిక్షిస్తాడు. ఏ మతమైనా ఎవరైనా అట్లా చేయడం పెద్ద తప్పు.
అది చంద్రబాబు నాయుడు చేసింది తప్పు, సుప్రీంకోర్టు ఇచ్చింది కూడా.
వైసీపీ ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు వచ్చింది కదా అంటారు లడ్డు విషయంలో వాళ్ళే చేశారని చెప్పేసి.
లడ్డు లడ్డు విషయంలో వీళ్ళు చేసినంత మాత్రాన వైఎస్ఆర్సీపీకి చెడ్డ పేరు వచ్చిందని అనుకోవడం తప్పు. పబ్లిక్ మొత్తం తిరగబడ్డారు అక్కడ. జగన్ చెయ్యడు అట్లా. జగన్ ప్రతి పండుగలకు ఒక రెడ్డి లాగానే, ఒక మనిషి లాగానే ఒక పోయిండు, ప్రతి పండుగ చేసిండు వచ్చిండు. కానీ ఎవరి మీద ఇట్లా నింద చేయలే. చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు, ఇచ్చిన హామీలు అమలు చేయలేక పబ్లిక్ డైవర్షన్ చేద్దామని జగన్ మీద ఒక నింద మోపి పబ్లిక్
జగన్ గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, నేను క్రిస్టియన్ అయితే నేను నాలుగు గోడల మధ్య చేసుకుంటాను.
అదే చెప్పిండు కదా ఆయన. నేను క్రిస్టియన్ నాలుగు గోడల మధ్యలో ఉంటాను. నేను నేను నాలుగు నాలుగు గోడల మధ్యలో చదువుకుంటా బైబుల్. గేట్ బయటికి వస్తే నేను అందరి కులాలు నాయే, నేను కూడా అందరి కులస్తుని నేనే. నేను ఒక క్రిస్టియన్ అయి నేను లోపల ఉంటాను అట్లానే నా నా బైబుల్ నేను ఇంట్లో చదువుకుంటాను, బయటకు వస్తే అందరు సమానం అన్నాడు ఆయన. ఆయన తప్పు ఏం లేదు దీంట్లో.
ఇది కాక <clears throat> అది కాక ఇప్పుడు కేఏ పాల్ కూడా వచ్చారు. కేఏ పాల్ కూడా చెప్తున్నారు అనమాట, తిరుపతిని యూనియన్ టెరిటరీ చేయండి అని చెప్పి.
కేపాలు కేపాలు అట్లా ఎట్లనంటే ఇప్పుడు కేపాల్ మాట నమ్మేటోళ్ళు అక్కడ థర్టీ పర్సెంటే, సెవెంటీ పర్సెంట్ ఆయన మాటలు నమ్మరు. పబ్లిక్ అర్థం చేసుకోరు, నమ్మరు ఏం లే కాదు అని చెప్పింది కరెక్ట్, అన్ని ప్రతి విషయం కరెక్ట్ చెప్తాడు కానీ పబ్లిక్ నమ్మరు ఆయనది. అది పబ్లిక్లో ఒక పొలిటికల్ లీడర్కు ఇట్లా చేసిండంటే ఒక మాజీ సీఎం, మళ్ళీ ఆయనే మళ్ళీ ఎమ్మెల్యే, మా పార్టీ అధ్యక్షుడు, అలాంటి వానికే అక్కడ రక్షణ లేకుంటే చిన్న చిన్న లీడర్లకు ఏం రక్షణ ఉంటుంది? అది.
అంటే అది కాక ఇది.